హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను పచ్చి కొబ్బరితో లడ్డూలు చేస్తున్నానండి. దీన్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం పదండి. ముందుగా 2 టెంకాయలను తీసుకోవాలండి. ఇలా వెనుక వైపున్న లేయర్ని మనం తీసుకొని ఇలా వైట్గా పెట్టుకోవాలి. మనం ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసుకుందాము. చూసారా, ఈ విధంగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఇందులో మనం 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు ఇందులో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము వేసుకుందాము. దీన్ని ఇలా కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులోని తడి మొత్తం పోయేలా మనం దీన్ని ఫ్రై చేసుకోవాలండి. దీన్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 10 నిమిషాలైనా పడుతుంది. ఇందులో వాటర్ అంతా పోయేలా మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరితో కూడా చేసుకోవచ్చు, కానీ పచ్చి కొబ్బరితో చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది డ్రై అయిపోయిందండి, చూడండి. ఇప్పుడు ఇందులో మనము పాలు వేసుకుందాము. నేను ముందే వేడి చేసి పెట్టాను. వేడి చేసి చల్లార్చిన పాలండి. 2 కప్పుల పాలు, హాఫ్ కప్పు పంచదార. ఇప్పుడు మనం దీన్ని లో టు మీడియం ఫ్లేమ్ మీద దగ్గరికి చేసుకోవాలండి, ఉడికించుకుంటూ. ఇందులోనే యాలకుల పొడి. దీన్ని మనం బాగా దగ్గర అయ్యేంత వరకు ఇలా చేసుకుంటూనే ఉండాలండి. చూడండి, ఇది దగ్గర పడుతుంది. చూసారా, పూర్తిగా ఇలా దగ్గర పడిందండి. మనం ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిద్దాం. ఈలోగా మనం డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకుని ఫ్రై చేసుకుందాం. త్వరగా చల్లారడం కోసం ఇలా ఫ్రీగా పెట్టేసి వదిలేద్దాము. దీన్ని మనం ఫ్యాన్ కింద కానీ ఇలా లేకుంటే గాలి విసురుతూ కానీ చేయకుండా ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇదిలాగే వదిలేద్దాము. ఇందులో 1 స్పూను నెయ్యి వేసుకుందాము.
బాదం, కాజు, పిస్తా, గసగసాలు. అయిపోయిందండి. దీన్ని మనం ఆఫ్ చేసుకొని అందులో కలిపేసుకుందాము. దీన్ని బాగా మిక్స్ చేసుకొని లడ్డూల్లా చేసుకోవడమే అండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ని కలుపుకొని ఇప్పుడు మనము లడ్డూల్లా చేసుకుందాము. చూడండి, ఇలా మనకి ఇది పాడైపోతుందేమో అని మనము అనుకోకూడదు. ఇది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చెప్పిన విధానంలో మీరు చేసుకుంటే గనక చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత ఫాస్ట్గా అయిపోయాయో. దీన్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పాడవుతుందన్న బెంగే అస్సలు ఉండదు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.